Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను మొదటి పత్రిక 4:4లో మనం చూస్తే, చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. సో ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, మీరు దేవుని సంబంధులు. ఫస్ట్ థింగ్ మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, మనం ఎవరి సంబంధులు? మనం దేవుని సంబంధులమై ఉన్నాము. రెండోదిగా, మనలో ఉన్నవాడు ఎటువంటి వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో మనము గ్రహించాలి. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అంటే, మనం పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు అవి చాలా కొండల్లా కనబడుతూ ఉంటాయి. సమస్యలు ఎప్పుడు కూడా చాలా పెద్దగానే కనపడుతూ ఉంటాయి. మనం ఉన్న స్థితికి అవి మనం అస్సలు ఆ సమస్యను పరిష్కరించలేనంత పెద్దవిగా అవి మనకి కనబడుతూ ఉంటాయి. వాటిని చూచినప్పుడు మనం చాలా కృంగిపోతూ ఉంటాం. అవి చాలా పెద్ద సమస్యగా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే వాక్యం చెప్తున్న మాట, మీరు ఫస్ట్ థింగ్ మీ దేవుని సంబంధులు. రెండోది, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకములో ఉన్నవాడు చాలా భయంకరుడు, చాలా పెద్దవాడు, మనల్ని ఏదో చేసేస్తాడనే భయం మనలో ఉంది. కానీ అసలు మనలో ఉన్నవాడు ఎటువంటి వాడు అనే విషయాన్ని మనం గ్రహించలేకపోతూ ఉన్నాం. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే ఎన్నో రెట్లు గొప్పవాడు. ఒక ఏనుగంత మనిషి మనకి కనబడి మనం భయపడుతున్నాడు అనుకోండి, అప్పుడు మనలో ఉన్నవాడు అలాంటివి ఎన్నో ఏనుగుల కంటే గొప్పవాడు, అతీతమైన శక్తి కలిగిన వాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మనం దేవుని సంబంధులు. రెండోది, లోకంలో ఉన్నవాని కంటే మన లోపల ఉన్నవాడు గొప్పవాడు, గొప్ప శక్తిమంతుడు. తర్వాత మనం ఏమనుకుంటామంటే, ఈ లోకంలో ఉన్న పరిస్థితులన్నీ చూచి, కొండల్లాగా మనకు కనబడే సమస్యలన్నింటినీ చూచి ఇక మనం వాటిని జయించలేము, మనం ఇంక ఓడిపోయాము, మనం గెలవలేము, ఆ పరిస్థితులు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ముందుకు సాగలేము, ఈ పని మనకు చాలా కష్టం అని అనుకుంటూ ఉంటాం. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, మీరు ఆ పరిస్థితులన్నిటినీ కూడా జయించి ఉన్నారు. హల్లెలూయా. ఎందుకు మనం జయించగలిగాము, ఎందుకు మీరు జయించగలిగారు అంటే, మీరు దేవుని సంబంధులు కాబట్టి. రెండోది, మీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి మీకు ఎదురైన ప్రతి పరిస్థితిని కూడా మీరు జయించగలిగి ఉన్నారు. ఆమేన్.
మనలో నివసించే దేవుని యొక్క శక్తి ప్రపంచంలో మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కంటే కూడా చాలా పెద్దది, బలమైనది అనే సత్యాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాసి ఉంచి ఉన్నారు. మన దారిలో ఎలాంటి సవాళ్ళు మనకు ఎదురైనా దేవుడు మనతో ఉన్నాడు, మన లోపడే ఉన్నాడు అనే ఆ పరిస్థితిని మనం గ్రహించినప్పుడు మనం ఆయన యొక్క సన్నిధి ఎటువంటి అడ్డులు ఆటంకాలు మనకు ఎదురవుతూ ఉన్నా వాటన్నిటినీ అధిగమించగలిగిన శక్తి మనలో ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. సో ఎలాంటి అడ్డంకులు సవాళ్ళు మనకు ఎదురవుతున్నా దేవుని యొక్క బలం, దేవుని యొక్క విశ్వాసం మనలో ఉంది. మనలో ఉన్నవాడు పరిస్థితులన్నిటినీ కూడా అధిగమించగలిగిన వాడు. ఎట్లాంటి పరిస్థితి అయినా సరే మనం దాన్ని అధిగమించగలం, వాటి మీద మనం జయాన్ని పొందుకోగలం అనే గొప్ప ఆ నమ్మిక మనలో ఉండాలి. మొట్టమొదట మనం దేవుని సంబంధులు, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, అధికుడు, మనము జయమును పొంది ఉన్నాము అనే విషయాలు మనం గ్రహిస్తే ఎలాంటి పరిస్థితులు వచ్చినా మనం భయపడం, సునాయాసంగా వాటన్నిటిని కూడా మనము జయించగలం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, లోకంలో ఎన్నెన్నో పరిస్థితులను చూచి నాయనా నీ బిడ్డలే కానీ కృంగిపోతూ ఉన్నారు, ఎంతో సమస్యతో నలిగిపోతూ ఉన్నారు. మాకెందుకు వచ్చింది ఈ సమస్య, మేము ఈ పరిస్థితిని మేము జయించలేము అని చాలా కృంగిపోతూ ఉన్నారు. పరిస్థితులను ప్రభువా భయపడి ఏడుస్తూ ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. నాయనా బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పుడు బిడ్డలు DSC exam రాస్తూ ఉన్నారు ఈ నెలంతా. నాయన బిడ్డలు చాలా కృంగిపోతూ ఉన్నారు, బలహీనతతో బాధపడుతూ ఉన్నారు. అది కొండంత సమస్యగా ఉండేసరికి దాన్ని జయించలేమేమో అన్న భయంతో ఆందోళనతో ఉండి ఉన్నారు. నాయన అట్టి బిడ్డలందరి కొరకును నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నాయన వారు నీ బిడ్డలు. నాయన ఈ ప్రభువా అలాంటి సమస్యతో ఉన్న ప్రతి బిడ్డ కూడా నేను దేవుని యొక్క సంబంధిని, నేను దేవుని బిడ్డను అనే విషయం ప్రభువా వారికి జ్ఞాపకం చేయమని కోరుతూ ఉన్నాను. నాయన వారిలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అనే సత్యమును ఈ బిడ్డలు గ్రహించినట్లుగా వారి మనోనేత్రములు తెరవచేయండి. నాయన వారి ఆటంకములన్నిటినీ తొలగించే దేవుడు నీ ఒక్కడవే నాయన. అంతే కాదయ్యా నా తండ్రి, మీరు వారికి జయముని ఇచ్చి ఉన్నారు. ఆ సత్యాన్ని కూడా బిడ్డలు గ్రహించి మిమ్మల్ని మహింపరుచున్నట్లుగా మీ కృప, మీ కాపుదల, భద్రత మీరు వారికి ఇచ్చినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. షేర్ చేయడం, లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం, ఇతరులకు షేర్ చేసి మీరు ఆశీర్వాదం పొందుకోవడం మీరు మర్చిపోవద్దు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.